ఈ ప్రాంతానికి కొన్ని ఆమల దూరంలో ఉండగా లక్ష్మణుడు శ్రీరామచంద్రుల వారు ఆ వాయుదేవుడు వస్తూ రాముడు వస్తున్నారని చెప్పేసి ఆయనకు స్వాగతం పలికేటందుకు ఈ రెండు కొండల మధ్యలో దారికి మధ్యలో ఒక బంగారు మకరతోరణం, అత్యంత శక్తివంతమైన బంగారు మకర తోరణాన్ని స్వాగతం పలికేటందుకు నిర్మిస్తారు. ఆయన వచ్చే సమయానికి చీకటి సమయం అవుతుంది. అప్పుడు సీతమ్మ వారు, స్వామి ఈ రాత్రికి ఇక్కడ బస చేసి వేకువజామున పోదామని చెప్పగా సరే అని చెప్పేసి సీతమ్మ వారు కోరిక మేరకు శ్రీరామచంద్రుల వారు ఆ రాత్రికి ఇక్కడ బస చేస్తారు. బస చేసి ఒక బండపైన శ్రీరామచంద్రుల వారు ఆసనులయ్యి ఉండగా సీతమ్మ వారు శ్రీరామచంద్రుల వారి తొడపైన తన శిరస్సు పెట్టి పవలించి నిద్రపోతుండగా రాబోయే లక్ష్మణుడు, అన్నయ్య ఎవడు రాక్షసుడు మన పైకి యుద్ధానికి వస్తున్నాడని చెప్పి చెప్పగా, నాయనా లక్ష్మణ శాంతించు, రా రాక్షసుడో మానవుడో దానవుడో మన పైకి యుద్ధానికి వస్తున్నాడో శత్రుత్వానికి వస్తున్నాడో మిత్రుత్వానికి వస్తున్నాడో మనకు తెలియదు కదా, శాంతపడు అన్నాడు. రా శ్రీరామచంద్రుల వారి మాటలకు అన్న అన్నమాట జవదాటన్నవాడు కాబట్టి లక్ష్మణుడు శాంతపడ్డాడు. వాయుదేవుడు సర్వాంతర్యామి కాబట్టి లక్ష్మణ్ మా ప్రభు పైకి ఒక రాక్షసుడు దండెత్తి వస్తున్నాడు అని చెప్పేసి తన శక్తితో విజృంభించినప్పుడు ప్రపంచంలో ఉన్నటువంటి జీవరాశులన్నీ హతాహుతలం కావటం కావడంతో ఈ మహావృక్షాలు మహా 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 వృక్షాలు కూడా నేలకు ఒరిగిపోతున్నాయి.